పేరమ్మా?
పాలమ్మ సార్.
ఏ ఊరు?
గూడూరు సార్.
ఆ, ఏ మండలము?
కోట మండలం సార్.
కోట మండలం. ఇంతకుముందు నువ్వు ఎంత ఎన్ని కేజీలు ఉన్నావు?
ఎనభై ఒకటి సార్.
ఎనభై ఒక కేజీ ఉన్నావు. ఇప్పుడు ఎంత ఉన్నావు?
డెబ్బై ఐదు సార్.
డెబ్బై ఐదు కేజీలకు వచ్చావు. ఓకే, ఎన్ని వాడావు? ఈ islim వాడావా?
వాడాను సార్.
ఆ, ఎన్ని వాడావు?
నెల వాడాను సార్.
నెల వాడావా? ఇది రెండో బాక్సా? కానీ నువ్వు ఎన్ని కేజీలు తగ్గావు? ఆరు కేజీలు. ఆరు కేజీలు తగ్గావు.
ఆరు చేస్తున్నాను సార్.
అంతకుముందు పని చేసుకుంటున్నావా?
పెద్దగా చేసేది లేదు సార్. సరిగా కష్టంగా అనిపించేది, కూర్చొని లేలేకపోయేది, భారంగా అనిపించేది. ఇప్పుడు ఆరోగ్యం తేలిగ్గా ఉంది.
ఆ, ఇప్పుడు బాగుంది ఆరోగ్యం. నువ్వు పని చేస్తున్నావా ఇంట్లో?
ఇప్పుడు బాగుంది సార్. ఇంట్లో పని చేస్తాను సార్.
బాగా చేసుకుంటున్నావా? ఎట్లుంది మీ అమ్మ? ఒక రెండు నిమిషాలు.
బా బాగా వస్తుంది.
ఆ, చెప్పు.
ఫస్ట్లో అయితే కొంచెం కష్టంగా ఉండేది, లావుగా ఉండేది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు దీన్ని వాడినందు వల్ల కూడా మా అమ్మకైతే బాగుంది.
ఉమ్. బాగుందా?
బాగుంది.
ఎవరు ఆ మాట అంటున్నారు సార్, నెలకి ఇంత తగ్గింపు వస్తే మేలు అంటున్నారు.
ఆ, ఉమ్. మేలు అంటున్నారా? బాగా తగ్గావా నువ్వు? సంతోషమేనా?
అవును sir.
Very good.